Bro, आप कहाँ से आए?
हम एमपी से, एमपी बैतूल।
ओके, मध्य प्रदेश से आए।
ओके, हाँ।
लड्डू कैसा है?
लड्डू बड़े टेस्ट में अच्छा है। अच्छा है, क्वालिटी अच्छी है। अच्छी क्वालिटी है। इंग्रेडिएंट्स अच्छे हुए, अच्छे क्वालिटीज़ के।
Okay, what about smell?
हाँ ठीक है, स्मेल भी बढ़िया है।
ओके,
ठीक है, अच्छा स्मेल।
आप कितने बार इधर?
हाँ, फर्स्ट टाइम आया हूँ।
Okay, first time.
First time. हाँ, thank.
Okay, thank you.
Laddu వెంకటగిరి నుంచి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? వెంకటగిరి నుంచి.
వెంకటగిరి సూపర్గా ఉంది సార్, సూపర్గా ఉంది.
లడ్డు ఎలా ఉంది ఇప్పుడు టేస్ట్? ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు ఏమో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫ్రెష్గా బాగా మనకు అసలు చూస్తానే తినేయాలి అనే ఆనందంగా ఉంది. దేవుడికి పెట్టి తినాలి కాబట్టి ఎత్తుకొని పోతున్నాము. కాకపోతే లిమిట్కి ఇస్తున్నారు, కొంచెం పెంచి అందరికీ అందుబాటులో కొంచెం చేస్తే బాగుంటుంది. ఒక టోకన్కి 2 లడ్లు 4 లడ్లు ఇస్తున్నారు అంతే. కాకపోతే కొన్ని పెంచి ఎక్కువ కావాలంటే పక్కన వాళ్ళకి బంధువులకి ఎవరికైనా మనం ప్రసాదం పంచాలంటే కూడా కానీ దొరకట్లేదు.
ఓకే
కానీ అది ఒక అవకాశం దేవుడు ఆ వాళ్ళకి కల్పించాలి. అది
ఓకే, తిరుమల శ్రీవారి దర్శనానికి మీరు అనునిత్యం ఇక్కడికి వస్తూ ఉంటారా?
వస్తూ ఉంటాను సార్.
ఓకే,
4 నెలలకి, ఒక 6 నెలలకి, సంవత్సరానికి. ఇప్పుడు రేపు బుక్ చేసుకున్నాం దీనికి కూడా వచ్చామండి.
పోయిన ఏడాది వచ్చారా? పోయిన ఏడాది లడ్డు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అది చెప్పాలంటే అప్పుడు రెండో రోజు తిందామంటే స్మెల్ వచ్చేసేది. ఇప్పుడైతే 4 రోజులు పెట్టినా కూడా బాగుంది, బాగుంది, రుచి బాగుంది, ఎక్సలెంట్గా ఉంది సార్.
బాగుందా రుచి?
మీరు కూడా తిని చూడండి, మీరుకే ఇస్తాను చేతికి, మీరే తిని చూడండి.
పరిమాణం ఎలా ఉంది? అంటే సైజు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది?
సైజు కానీ సైజు నాకు అంతగా ఐడియా రావట్లేదు, ఒకేలాగుండి అనిపిస్తాను సైజు మాత్రం, కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
వాసన చెప్పండి. అంటే గతంలో అసలు వాసన చూస్తే అంత వాసన వచ్చేది కాదు అనేది కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
వాసన అవును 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 అవును. ఇప్పుడు మన గుడి కాదు కాదు కదా, ఆంజనేయ స్వామి గుడి దగ్గర మనం ఉన్నామంటే ఈ స్మెల్ వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే
ఇది వరకు తయారు చేసే పక్కకు వస్తే దాకా వాసన తెలియదు. అది ఇప్పుడు మాత్రం అది మాత్రం పక్కాగా ఆంజనేయ స్వామి కాడ గుడి కాడ నిలబడుకొని మీరు చూడండి, ఖచ్చితంగా వాసన వస్తుంది.
ఓకే ఓకే అండి, thank you so much.
అది.
కనిపించింది,
నెయ్యి తాలూకు వ్యత్యాసం అయితే క్లియర్గా కనపడుతుందా?
క్లియర్గా కనిపించింది.
ఓకే, రుచి?
రుచి కూడా తేడా పడింది.
ఓకే
ఇదివరకు అంటే ఇప్పుడు తేడా పడింది. ఇదివరకు కొద్దిగా ఇప్పుడు బాగున్నది, ఇంకా ఇదివరకు అంటే ఇప్పుడు బాగున్నది.
ఓకే, ఇప్పుడు బాగుందా?
ఓకే, ఇప్పుడు బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారు మీరు?
ఇంతకుముందు నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను. కానీ ఇదివరకు అంటే ఇప్పుడు అయితే చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఏంటి రుచి కూడా ఉండేది కదా?
లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది. రుచి కూడా ఉండదు కదా, అది అంటే లడ్డు విడిపోవడం జరిగేది, గట్టిగా గట్టిగా ఉండేది, పాడవడం జరిగేది.
అంటే మామూలుగా అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి గనక వాడితే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండేది, కానీ గతంలో నిల్వ ఉందా అట్లా?
లేదు, ఒక రోజు 2 రోజులకి పాడయ్యేది, లడ్డు పాడయ్యేది. కానీ ఇప్పుడు చూడుస్తూ ఉండాలి. ఇప్పుడు మరి ఇప్పుడు టేస్ట్ అయితే తేడా పడింది, చూద్దాం ఇప్పుడు ఏ విధంగా ఉన్నది.
ఇప్పుడు మీరు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
బాగానే ఉన్నది, బాగుంది.
బాగుంది. Okay,
Okay, thank you.
గుంటూరు జిల్లా మాచర్ల నుంచి మన సోదరులు స్వామివారిని దర్శించుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు లడ్డూ కౌంటర్ వద్ద లడ్డూలు తీసుకొని ఇప్పుడు బయటికి వెళ్తున్నారు. అసలు లడ్డూ ఎలా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాచర్ల నుంచి అండి, గుంటూరు జిల్లా మాచర్ల నుంచి.
ఓకే, ఎలా ఉంది లడ్డు?
లడ్డు బాగుంది సార్, బాగుంది బాగుంది, లడ్డు బాగుంది.
రుచి చూసారా?
చూసా సార్, బాగున్నాయి సార్.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు?
నేను 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాను.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు టేస్ట్ బాగుంది సార్.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికన్నా క్వాలిటీ ఇప్పుడు బాగుంది, క్వాలిటీ బాగుంది.
అవునా? అవునా?
అవును సార్, రుచి బాగుంది సార్.
రుచి? ఓకే, రుచి కూడా బాగుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందా ఇప్పుడు?
ఉంటుంది సార్. ఇది క్వాలిటీ బాగుంది, మనకి బాగా బాగుంది, క్వాలిటీ సోప్ బాగుంది.
ఓకే, వాసన ఎలా వస్తుంది గతంతో పోలిస్తే ఇప్పుడు?
ఇప్పుడు స్మెల్ బాగా వస్తుంది, కర్పూరం స్మెల్ అప్పుడు వచ్చేది కాదు, ఈ వాసన వచ్చేది కాదు, ఇప్పుడు బాగుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? నా మాచర్ల.
మేము కూడా మాచర్ల సార్. అవును సార్.
లడ్డు రుచి చూసారా?
లడ్డు బ్రహ్మాండంగా ఉందండి. ప్రపంచ దేశ నలుమూల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. స్వామివారిని దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు పరమ పవిత్రమైన లడ్డుని తీసుకోవడం అంతకంటే అద్భుతమైనది. ఆ లడ్డు గత 2 ఏళ్ల కింద నేను వచ్చానండి, కొంచెం సరిగా లేదు. ఇప్పుడు కేవలం లడ్డు కోసమే ఆ స్వామివారి కృపతో లడ్డుతో పాటు గత సంవత్సరం కాడికి ఇప్పుడు ఇచ్చారండి, వడ కూడా ఇచ్చారు. అప్పుడు ఇవ్వాల, అడిగితే కనీసం ఉంచుకొని కూడా ఇవ్వాల.
ఓ ఓకే.
ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఏది కావాలన్నా కానీ సమాధానం చక్కగా చెప్తున్నారు. పలానా చోటికి వెళ్ళండి, మీకు లడ్డు కావాలంటే ఫ్రీ, అంటే నడకదారు స్వామివారిని దర్శించుకోకపోయినా కానీ పైన కౌంటర్లో ఇస్తున్నారండి.
ఓకే.
స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి ఇస్తున్నారు, స్వామివారిని దర్శనం లేని వాళ్ళకి లడ్డులు ఇస్తున్నారు. గత సంవత్సరంలో లేదు అలా. దాంతోపాటు నడకన వచ్చే భక్తులకి గతంలో కంకణాలు వేసేవారండి. ప్రస్తుతం కంకణాలు వేయబోయేసరికి తీవ్ర ఇబ్బంది పడుతున్నామండి. అదొకటి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకొస్తే, అంతకుముందు ఉన్నది నేను ప్రతిసారి ప్రతి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి వచ్చేవాళ్ళం, అప్పుడు లేదు.
ఓకే, అంటే గత ప్రభుత్వం కంకణాలు ఇస్తుంది, ఈ ప్రభుత్వంలో ఇంకా అందట్లేదు.
గత ప్రభుత్వం ఇవ్వాల, అంతకుముందు ప్రభుత్వం ఇచ్చింది, ప్రస్తుత ప్రభుత్వం కూడా దాన్ని కంకణాలు ఖచ్చితంగా.
ఓకే, ఇవ్వాలని కోరుకుంటున్నారా?
ఏంటంటే నడకదారి భక్తులు దాదాపు 18 కిలోమీటర్లు నడిచి వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ దర్శనాని కోసం కనీసం 10 గంటలు 5-6 గంటలు వెయిట్ చేయాలంటే వాళ్ళ కొంచెం సహనంతో ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి కంకణాలని మధ్యలో ప్రతిసారి 2050 మెట్ల కాడ ఇస్తున్నారు సార్. అక్కడ ఇవ్వాలని ఆ స్వామివారిని ఖచ్చితంగా వేడుకుంటున్నాము. ఈ ప్రస్తుత ప్రభుత్వం అయినా ఈ ఆలోచన తిరిగి పునరాలోచన ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
ఓకే, మీరు క్యూ లైన్లో వేచి ఉన్నప్పుడు, అంటే స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో మీరు వేచి ఉన్నప్పుడు మీకు అంటే ఆహారం కానీ పాలు కానీ మంచినీరు సరఫరా ఎలా ఉంది?
ఆ గతం వచ్చినప్పుడు దాదాపు ఇక్కడి నుంచి దాదాపుగా 22 గంటలు పట్టిందండి. 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, 22 గంటలు పట్టింది దర్శనం. అప్పుడు సరిగా ఏమీ లేదు సమకూరాల. ఇప్పుడైతే వెళ్ళంగానే మాకు క్యూలో, డైరెక్ట్ క్యూలో చేసాము.
ఓకే.
పాలు, దాంతోపాటు ఉప్మా ఇచ్చారు రాత్రి. ఇబ్బంది లేదండి, బాగుందండి.
ఓకే, మధ్యాహ్నం ఏం పెట్టారు?
మధ్యాహ్నం నేను తినలేదు సార్. ఇక్కడ పులిహోర, ఇది సాంబార్ అన్నం పెడుతున్నారు మధ్యాహ్నం కూడా. ఖచ్చితంగా బాగుందండి,
ఓకే, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో
అద్భుతంగా పనిచేస్తుంది. పనితీరు ఇంకొంచెం చెప్పాను కదండి, నడకదారి వచ్చే భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కంకణాలు మాత్రం నడకదారి వచ్చే భక్తుల్ని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నడకదారి భక్తులకి కొంచెం వసతి కల్పించవలసిందిగా కోరుచున్నాము.
ఓకే అండి, thank you so much.
Thank you sir.
Tirumala Tirupati దేవస్థానంలోని శ్రీవారి మహాప్రసాదంగా భావించేటువంటి లడ్డూ కౌంటర్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. లడ్డు రుచి ఎలా ఉంది, అలాగే నాణ్యత ఎలా ఉందనేది మనం ఇక్కడ ఉన్నటువంటి భక్తులను అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారండి?
సార్ మేము అనంతపురం జిల్లా పామిడి నుంచి వచ్చాము సార్. మేము ఈరోజు పొద్దున్న దర్శనం అయిపోయింది, లడ్డు కోసం వచ్చాము.
ఓకే
లడ్డు అడిగిన లడ్లు ఇస్తున్నారు మాకు.
ఓకే
క్వాలిటీ క్వాంటిటీ బాగా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే ఓకే, రుచి ఎలా ఉంది సార్?
వడ రుచి కూడా బాగుంది సార్. ఇప్పుడు మునుపటికన్నా ఇప్పుడు చాలా బాగుంది.
మీరు గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
నేను ఫిబ్రవరిలో వచ్చాను సార్.
ఫిబ్రవరిలో. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తూ ఉంది.
ఓకే,
ఆ రుచిలో నాణ్యం ఉంది, చాలా టేస్టీగా కనపడతా ఉంది లడ్డు.
ఫిబ్రవరిలో వచ్చినప్పుడు అంటే లడ్డు రుచి ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి రుచి అప్పుడు తగ్గినట్టే అనిపిస్తూ ఉంది, అనిపించింది కూడా. కానీ ఇప్పుడు బాగా మార్పు చెంది ఇప్పుడు బాగా రుచిగా అనిపిస్తూ ఉంది. లడ్డు టేస్టీగా కూడా ఉంది.
ఓకే, సైజు?
సైజు కూడా క్వాంటిటీ అయితే సేమ్ సార్, 180 గ్రామ్సే కరెక్ట్గా ఇస్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇబ్బంది లేదు
సార్. సార్ వాళ్ళ నుండి వచ్చాను.
ఓకే, అప్పుడు లడ్డు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది. అప్పుడు కన్నా ఇప్పుడు చాలా బాగుంది. తీపిదనంగానే బాగా బాగుంది టేస్ట్ సార్. లడ్డూలో రుచి కానీ బాగుంది సార్.
రుచి? ఓకే, వాసన?
రుచి, సైజు, వాసన చాలా బాగా వస్తుంది సార్.
అంటే ఏం లేదు సార్, శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూ తయారీలో స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా జంతువుల కొవ్వు కూడా కలుపుతున్నారు అనేటువంటి వార్త బయటకు వచ్చిన తర్వాత చాలామంది హిందువుల మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలోనే అంటే అసలు గతంతో పోలిస్తే లడ్డు ఇప్పుడు మీకు ఆ లడ్డూలో వ్యత్యాసం ఏదైనా కనపడుతుందా?
సార్. ఈజీ కనిపిస్తుంది సార్. అప్పుడైతే లడ్డు చాలా తొందరగా పొడి పొడి అయిపోయేది లడ్డు. కానీ ఇప్పుడు డ్రై అయినా కూడా బాగా గట్టితనంగా నాణ్యంగా కనిపిస్తూ ఉంది. దాంట్లో రంగులో కూడా, రుచిలో, వాసనలో చాలా నాణ్యంగా అనిపిస్తూ ఉంది ఇప్పుడైతే.
అంటే అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండేది కాదంటారా లడ్డు?
అప్పుడు స్మెల్ వచ్చేది కొద్ది రోజులు, మనము ఇంట్లో ఒక 2-3 రోజులు పెడతానే ఒక రకమైన ఇదిగా కనిపించేది లడ్డు. ఇప్పుడు నాకైతే చాలా హ్యాపీ, చాలా టేస్టీగా కనిపిస్తుంది.
ఓకే, అంటే సార్ గతంలో లడ్డూలు స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు కలిసింది అని మీరు భావిస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అలా అయితే మనమైతే దాన్ని డిసడ్వాంటేజ్ చెప్పలేము, కానీ మార్పు అయితే 100% మార్పు ఉంది.
Okay
గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో హిందూ మనోభావాలను వీళ్ళు గౌరవిస్తున్నారు. అదే గౌరవించాలని చెప్పి మేము హిందువుగా నేను అదే కోరుకుంటున్నాను.
okay, thank you sir.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.